అత్తగారింట్లో హాయిగా కాపురం చేసుకుంటున్న కూతురు ఆమనిని కళ్ళారా చూసిపోదామని ఎంతో సంతోషంగా పళ్ల కవర్, బట్టలున్న సంచితో వియ్యంకురాలు సుగుణ ఇంటికి వచ్చాడు గోపాలం.
అమ్మా ఆమని, అల్లుడు గారు ఉన్నారా ఇంట్లో?
అని అంటుండగా గయ్యాలి సుగుణ హాల్లోకొచ్చింది. వెటకారంగా,
ఏంటన్నయ్యా ఇలా వచ్చారు?
కూతుర్ని చూసిపోదామని వచ్చాను చెల్లెమ్మ.
చూసిపోదామనొచ్చారు, బాగానే ఉంది. కానీ మరి కూతురుకు అల్లుడికి ఏం తీసుకొచ్చారు?
పళ్ళు తీసుకొచ్చాను చెల్లెమ్మ.
పళ్ళు తీసుకొచ్చారా? ఇంకా నయం, పాలు బిస్కెట్లు తీసుకురావాల్సింది
అని వెటకారంగా అనగానే గోపాలం బాధగా ముఖం పెట్టి తలదించుకున్నాడు. అప్పుడే సుగుణ భర్త మోహన్ రావు వచ్చాడు. గోపాలంని చూసి,
అరరే బావగారు ఎప్పుడొచ్చారు? చెల్లెమ్మ రాలేదా? రాలేదు బావగారు, నాకే కూతుర్ని చూడాలనిపించింది, వచ్చాను. ఎందుకొచ్చారని ఎవరడిగారు బావగారు? కూర్చోండి.
కూర్చోవడం ఎందుకండి, ఏదో పని మీద వచ్చుంటారు. కోడలు మాత్రం ఇప్పుడు పనిలో ఉంది, రావడానికి వీలు కాదు. మరెప్పుడైనా రండి
అని చెప్పగానే గోపాలం మనసు కలుక్కుమంది. గుండెలో బాధ, కళ్ళలో కన్నీళ్లు.
అది కాదు చెల్లెమ్మ, ఒక్కసారి పిలు, దూరం నుండే చూసిపోతాను.
చెప్పాను కదా, ఆమని పనిలో ఉంది, ఇప్పుడు రావడానికి వీలు కాదు, వెళ్ళండి
అని సుగుణ చెప్తుంటే కిచెన్లో ఉన్న ఆమని ఆ మాటలు వింటూ బాధతో కన్నీళ్లు పెట్టుకుంటుంది.
అది చెల్లెమ్మ, వచ్చే వారంలో బంధువుల పెళ్లి కదా, అమ్మాయికి చీరా జాకెట్టు, అల్లుడికి ప్యాంట్ అంగి తీసుకొచ్చాను, ఇవిచ్చేసిపోతాను.
మరింతకు ముందు అడిగినప్పుడు పళ్ళు తీసుకొచ్చానని చెప్పింది అబద్ధమా?
లేదు చెల్లెమ్మ, అది నిజమే, ఇది నిజమే, కావాలంటే చూడు.
మీరెన్ని చెప్పినా ఇప్పుడు ఆమని రాదు, అక్కడ పెట్టేసి వెళ్ళండి, పనులయ్యాక అదే చూసుకుంటుంది.
తప్పు సుగుణ, అలా మాట్లాడకు. ఆమని మన ఇంటికి కోడలిగా వచ్చినా ఇంకా గోపాలం బావగారి కూతురేనని మర్చిపోవద్దు.
అయితే నా కొడుకు కట్టిన తాళిని తీసేసి అక్కడ పెట్టి తన కూతుర్ని తనతో తీసుకెళ్లమని చెప్పండి
అని సుగుణ కఠినంగా అనగానే గోపాలం ఏడుస్తూ,
వద్దు చెల్లెమ్మా వద్దు, అంత పని చెయ్యొద్దు. కన్యాదానం చేసిన రోజే నా కూతురు ఈ ఇంటి కోడలైంది. ఏదో కన్న మమకారం ఉండబట్టలేక చూడడానికొచ్చాను. ఇంకెప్పుడూ రాను తల్లి. కాకపోతే ఒక్క కోరిక మాత్రం మన్నించు చెల్లెమ్మా.
ఏంటది?
గయ్యాలి అత్తలా దండించిన అమృతం పంచే అమ్మలా అక్కున చేర్చుకో తల్లి. ఆమెని ఈ ఇంటి కోడలైనా కూతురనుకుని కాపాడుకో తల్లి.
ఏం చెయ్యాలో ఎలా చూసుకోవాలో మాకు తెలుసు. వెళ్ళు వెళ్ళు
అని చెప్పగానే గోపాలం ఏడుస్తూ పళ్ల కవర్, బట్టల సంచి అక్కడ వదిలిపెట్టేసి వెళ్ళిపోతాడు. కిచెన్ గుమ్మం దగ్గర నిలబడి బాధగా కన్నీళ్లతో వెళ్ళిపోతున్న తన తండ్రిని చూస్తుంది.
ఎందుకు సుగుణ కోడల్ని తన పుట్టింటికి వెళ్ళనివ్వటం లేదు?
నేను వెళ్ళనివ్వనండి, అంతే.
నీకో కూతురుంటే తనకి నీలాంటి గయ్యాళి అత్త ఉంటే అప్పుడు తల్లిదండ్రులు పడుతున్న బాధ నీకు అర్థమయ్యేది. ఇప్పుడు నువ్వు అత్తవి కదా, అర్థం కాదు.
మీరెన్ని చెప్పినా ఎన్ని తిట్టినా నా మనసు మారదు. కోడల్ని పుట్టింటికి పంపను
అని చెప్పి తిరిగి తన రూంలోకి వెళ్ళిపోతుంది. మోహన్ తిట్టుకుంటూ ఇంట్లో నుండి వెళ్ళిపోతాడు. అది చూసిన ఆమని క్షణం కూడా ఆలస్యం చేయకుండా కిచెన్లో నుండి పరుగున బయటికి వచ్చి దిక్కులు చూస్తుంది. ఒక దిక్కులో కలిసి వెళ్తున్న తండ్రి గోపాలం, మామయ్య మోహన్ కనిపించారు. ఆమని మరింత వేగంగా పరుగున వెళ్లి తండ్రిని చూసి రావాలనుకుంది. కాని అప్పటికే gayyali atha సుగుణ ఆమని దగ్గరికొచ్చింది. కోపంగా కోడల్ని చూస్తుంది.
ఎంత పొగరే నీకు! నేను ఇల్లు దాటి బయటకి రావద్దని చెప్పినా వినకుండా బయటకొచ్చి వెళ్ళిపోతున్న మీ నాన్నగారిని చూస్తున్నావా? పద, ఇంట్లోకి పద
అని చెప్పి ఆమనిని చెంపల మీద గట్టిగా 2-3 దెబ్బలు కొట్టింది. ఆమని చెంపల మీద సుగుణ చేతి అచ్చులు పడ్డాయి. ఆమని బాధగా లోపలికి వెళ్తుంది. దెబ్బలు కొట్టినా కూడా సుగుణ కోపం చల్లారలేదు.
నా కోపం చల్లారట్లేదు
అని ఆవేశంగా ఆమని వెనకాలే ఇంట్లోకెళ్ళింది. సుగుణ తిట్లకి ఆ ఇల్లు అదిరిపడుతుంది. మోహన్ గోపాలం నడుచుకుంటూ వెళ్తూ,
బాధపడకండి బావగారు, బంధువుల పెళ్ళుంది కదా, అక్కడికెలాగూ మీరొస్తారు. సుగుణ కూడా ఖచ్చితంగా కోడలు ఆమనిని తీసుకుని వస్తుంది. అక్కడ ఏదో ఒక టైంలో మీరు ఆమనిని చూసుకోవచ్చు, మాట్లాడుకోవచ్చు. ఇప్పుడు మాత్రం ఎంత బాధ ఉన్నా భరించుకుంటూ జాగ్రత్తగా వెళ్ళండి. సరే బావగారు
అని చెప్పి గోపాలం అక్కడి నుండి వెళ్తుంటాడు. అలా రోజులు గడుస్తుంటాయి. ఓ రోజున పెళ్లికి వెళ్లేందుకు రెడీ అయిన gayyali atha సుగుణ దగ్గరికి కోడలు ఆమని భయం భయంగా వచ్చింది.
ఏంటే ఇలా వచ్చావు?
అత్తయ్య, అది పెళ్లికి నేను కూడా వస్తాను.
వద్దని నేను ముందే చెప్పానుగా. అయినా నువ్వు మళ్ళీ నా దగ్గరికొచ్చి పెళ్లికొస్తానని అడుగుతున్నావా? ఎంత పొగరే నీకు! వెళ్ళు, నేను చెప్పిన పనులన్నీ చేసుకుంటూ ఇంట్లోనే పడుండు.
అది కాదత్తయ్యా, ఈ పెళ్ళి మా అమ్మగారింటి వైపు బంధువుల నుండి కదా.
అందుకే కోడలా నిన్ను తీసుకెళ్లటం లేదు. అక్కడికి మీ అమ్మా నాన్న వస్తారు, వాళ్ళు నిన్ను చూస్తారు, నువ్వు వాళ్ళని చూస్తావు. కూతురు మీద ఎక్కడ లేని ప్రేమ పుడుతుంది మీ వాళ్ళకి. అమ్మా నాన్నల మీద ఎన్నడూ లేని అనురాగం కలుగుతుంది నీకు. ఇంకేముంది, బాధలు కన్నీళ్లు.
అది కాదత్తయ్యా.
నా మాటకే ఎదురు మాట్లాడుతున్నావా? ఒళ్ళెలా ఉంది?
పెళ్ళైనప్పటి నుండి ఇప్పటి వరకు నన్ను మా పుట్టింటికి ఏ పండక్కి పంపించలేదు, ఏ అశుభకార్యానికి పంపించలేదు. ఎందుకత్తయ్యా నేనంటే మీకంతా ఇష్టం?
వాగింది చాలు. వెళ్ళి నేను చెప్పిన పనులు చేసుకుంటూ కడుపు నిండా తింటూ కావలసినంతగా నిద్రపోతూ సంతోషంగా ఉండు కోడలా.
అత్తయ్యా, సంతోషం అనేది తినే భోజనంలో, పడుకునే మంచంలో, కూర్చునే సోఫా కుర్చీలో ఉండదు, మనసులో ఉంటుంది. ఆ మనసు పుట్టింటి మమతని, మెట్టింటి బంధాలను కోరుకుంటుంది. అమ్మవారి అనురాగంతో అత్తవారి అనుబంధాన్ని ఇష్టపడుతుంది.
కోడలా, నువ్వెన్ని చెప్పినా నేను ఎప్పటికీ నీ పుట్టింటికి పంపించను. ఇప్పుడు నీ బంధువుల పెళ్లికి తీసుకెళ్లను. ఎందుకు నాతో వాదన చేసి తగ్గని తలనొప్పి తెచ్చుకుంటావు? పనులు చేసుకోపో
అని చెప్పగానే ఆమని బాధగా తన బెడ్రూంలోకి వెళ్ళి బెడ్ మీద కూర్చుని ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే భర్త శేఖర్ వచ్చాడు. ఏడుస్తున్న భార్య ఆమనిని ఎలా ఓదార్చాలో అతనికి అర్థం కాలేదు. కాని అతని మనసు చూడలేకపోతుంది. ఏదో ఒక ఉపాయం ఆలోచించాలనుకున్నాడు. ఆలోచన వచ్చింది.
ఏడవకామని, నిన్ను పెళ్లికి తీసుకెళ్లను, కానీ నువ్వు ఒప్పుకుంటే మీ అమ్మ వాళ్ళని చూపిస్తాను, వాళ్లతో మాట్లాడిస్తాను, వాళ్లతో సంతోషంగా 2-3 గంటలు గడిపేలా చేస్తాను
అని చెప్పగానే ఆమని కన్నీళ్లు తుడుచుకుని ఆనందంగా, నేనొప్పుకుంటున్నానండి. నిజంగా మా అమ్మ వాళ్ళని చూపిస్తారా?
భార్య మీద ప్రేమ ఉన్నవాళ్ళు భార్య ఏడుస్తుంటే చూడలేరు.
మరింతకాలం చూస్తూ ఉన్నారు కదా.
మా అమ్మలో మార్పు వస్తుందని ఆశగా ఎదురుచూశాను. ఇక రాదని అర్థమైంది. అందుకే ఇప్పుడు ఆలోచన చేశాను. నిన్ను సంతోషపెట్టాలని డిసైడ్ అయ్యాను.
సరే, మీకొచ్చిన ఆలోచన ఏంటో చెప్పండి.
నువ్వు భరించలేనంతగా కడుపు నొప్పి వస్తుందని ఏడుస్తూ ఉండు. మా అమ్మ తెలిసిన డాక్టర్ని పిలుస్తుంది. నేను తనతో మాట్లాడతాను. హాస్పిటల్కి తీసుకెళ్తుంది. అక్కడ నిన్ను బెడ్ మీద పడుకోబెడుతుంది.
మా అమ్మ వాళ్ళని లోపలికి రానివ్వకుండా అత్తయ్య డోర్ దగ్గరే కాపలా ఉంటుంది.
అందుకే కదా వెనక డోర్ నుండి మీ అమ్మ వాళ్ళని లోపలికి తీసుకొస్తాను.
మరి మా మాటలు అత్తయ్య వింటుంది కదా?
నర్సుతో చెప్పి అమ్మని అక్కడి నుండి పంపిస్తాను. అప్పుడు మీరు ప్రేమగా మాట్లాడుకోవచ్చు. ఎలా ఉంది?
మీ మనస్సులాగే అందంగా ఉంది
ఇంకా ఆలస్యం ఎందుకు, మొదలెట్టు
అని చెప్పగానే ఆమని కడుపు నొప్పి అంటూ మహానటి లెవెల్లో నటించటం మొదలెట్టింది. శేఖర్ వెళ్లి సుగుణని మోహన్ని తీసుకొస్తాడు. కోడలు నాటకం మొదలెట్టిందని సుగుణకి అర్థమవుతుంది. కాని తండ్రి కొడుకుల వాదనని కాదనలేక తెలిసిన లేడీ డాక్టర్ని పిలిపించింది. గదిలో డాక్టర్ చెక్ చేస్తుండగా ఆమని శేఖర్ ఇద్దరూ బ్రతిమాలారు. ఆ లేడీ డాక్టర్ మనసు కరిగింది. వాళ్లు చెప్పినట్టుగా సుగుణ దగ్గరికి వచ్చి చెప్పింది.
హాస్పిటల్కా? నేనొప్పుకోను. అయితే మీ కోడలు చావుకు మీరే కారణం, మీ ఇష్టం
అని చెప్పగానే మోహన్ శేఖర్లు సుగుణతో వాదిస్తారు. సుగుణ ఒప్పుకునేలా చేస్తారు. అంబులెన్స్ వస్తుంది. అందులో ఆమనిని తీసుకుని హాస్పిటల్కి వెళ్తారు. ఒక గదిలో బెడ్ మీద ఆమని పడుకుని ఉంటుంది. ఆ గది బయట అత్త సుగుణ నిలబడి ఉంటుంది.
ఇలా ఎంతసేపు నిలబడతారు? వెళ్ళలా కూర్చోండి. అయినా మీరలా గది బయట నిలబడితే చూసేవాళ్ళు మా హాస్పిటల్ గురించి బ్యాడ్గా అనుకుంటారు. దయచేసి వెళ్ళలా కూర్చోండి. ఎవ్వరూ మీ కోడల్ని కలవకుండా ఉండాలని మీరు అనుకుంటే తాళం వేసుకోండి
అని చెప్పగానే సుగుణకి ఆ ఐడియా నచ్చింది. అలాగే తాళం వేసుకుని వెళ్ళిపోతుంది. అది చూసి శేఖర్ మరొక డోర్ నుండి ఆమని తల్లిదండ్రులు గోపాలం సుజాతల్ని తీసుకొస్తాడు. ఆమని వాళ్లని చూస్తూ వాళ్లతో సంతోషంగా మాట్లాడుతూ వాళ్లు ప్రేమగా చేసుకొచ్చిన పిండి వంటలు తింటూ 2-3 గంటలు ఎంతో సరదాగా సంతోషంగా గడుపుతుంది. ఆమని, గోపాలం, సుజాతలు కృతజ్ఞతగా శేఖర్కి దండం పెడతారు.
అలా చెయ్యొద్దు మావయ్యా
అని చెప్పి వాళ్ళని అక్కడి నుండి పంపించేస్తాడు. ఆమనిని ఇంటికి తీసుకొస్తాడు. ఎప్పటిలాగే ఆమని పుట్టింటి గురించి మాట్లాడకుండా తన పనులు చేసుకుంటూ ఉంటుంది. వెన్నెల చాలా తెలివైన అమ్మాయి. తను తన ఊరిలో బట్టలు కుట్టి జీవిస్తూ ఉంటుంది. ఒకరోజు తన దగ్గరికి స్వాతి అనే అమ్మాయి వచ్చింది.
ఏంటి స్వాతి, ఎలా ఉన్నావు? ఈ మధ్య నా దగ్గరికి బట్టలు కుట్టించుకోవడానికి అస్సలు రావట్లేదు. కొంపదీసి వేరే వాళ్ల దగ్గర కుట్టించుకుంటున్నావా ఏంటి
అని నవ్వుతూ ఉంది వెన్నెల. అయ్యో అదేం లేదక్కా, అయినా ఈ చుట్టుపక్కల నీకంటే బాగా అందంగా బట్టలు కుట్టేవాళ్లున్నారా చెప్పక్కా?
అది కూడా నిజమే అనుకో
అంటూ స్వాతి మాటలకి మురిసిపోతూ ఉంది.
ఇంకేంటి స్వాతి, బట్టలేమైనా కుట్టాలా ఇలా వచ్చావు?
అయ్యో అదేం లేదక్కా, ఊరికే నిన్ను చూడ్డానికొచ్చాను.
ఏంటి, ఊరికే నన్ను చూడ్డానికొచ్చావా? నిన్ను చూస్తుంటేనే అర్థమవుతుంది ఏదో విషయం నాకు చెప్పడానికొచ్చావు అని. అదేంటో చెప్పు స్వాతి
అంటూ అడిగింది వెన్నెల. స్వాతి కొద్దిగా తడబడుతుంది. అది గమనించిన వెన్నెల,
ఎందుకు తడబడుతున్నావు స్వాతి, ఏంటి విషయం?
అది అక్కా, నాకు కూడా నీలాగా బట్టలు కుట్టడం అంటే చాలా ఇష్టం అక్కా. కానీ నాకేమో కుట్టటం రాదు. నువ్వు నేర్పిస్తావేమోనని అడగడానికొచ్చాను.
ఏంటే, నువ్వు నేర్చుకొని నాకు పోటీగా వ్యాపారం మొదలెడదామనుకుంటున్నావా?
అయ్యో అక్కా, అలాంటిదేం లేదు. అయినా నేను నీ దగ్గర నేర్చుకున్నంత మాత్రాన నీకన్నా బాగా కుట్టగలనా చెప్పు? ప్లీజ్ అక్కా, నాకు కూడా బట్టలు కుట్టడం నేర్పించవా అంటూ స్వాతి వెన్నెలని బ్రతిమాలుకుంటూ ఉంది. ఇక చేసేదేం లేక వెన్నెల ఒప్పుకుంది.
సర్లే స్వాతి, నువ్వింతలా అడుగుతున్నావు కాబట్టి నీకు కుట్టటం నేర్పిస్తాను. కానీ నీకు మిషన్ లేదు కదా?
అక్కా, నా దగ్గర మిషన్ కోసం కొన్ని డబ్బులు కూడబెట్టాను అంటూ స్వాతి దగ్గర ఉన్న డబ్బులు తీసి తనకి చూపించింది. అప్పుడు ఆ డబ్బు చూసిన వెన్నెల,
అబ్బో, ముందే అన్నీ బాగానే ప్లాన్ చేసుకున్నావే. కానీ ఈ డబ్బులు సరిపోవు. ఒక పని చేద్దాం, నేను కూడా కొన్ని డబ్బులు కలిపి నీకు మిషన్ కొనిస్తాను. తరువాత నాకు కొద్ది కొద్దిగా డబ్బిస్తూ ఉండు.
అలాగే అక్కా, నీ మేలు ఈ జన్మలో మరిచిపోలేను అంటూ చాలా సంతోషిస్తూ ఉంది స్వాతి. మరుసటి రోజు వాళ్ళిద్దరూ కలిసి బట్టలు కుట్టే మిషన్ కోసం వెళ్లి షాపులన్నీ తిరిగి ఒక మంచి మెషిన్ కొన్నారు. ఇక ఆ మెషిన్ మీద స్వాతి బట్టలు కుట్టటం నేర్చుకుంటూ ఉంది. వెన్నెల కూడా స్వాతి దగ్గర డబ్బులేం తీసుకోకుండానే తనకి మిషన్ మీద రకరకాల బట్టలు కుట్టటం నేర్పిస్తుంది. ఒకరోజు వెన్నెల లేని సమయంలో స్నేహ అనే అమ్మాయి వెన్నెల షాప్ దగ్గరికొచ్చింది.
వెన్నెల లేదా అమ్మా?
అక్క బయటికెళ్ళింది, చెప్పండి ఏం కావాలి?
ఒక డ్రెస్సు కుట్టాలి, ఎంత తీసుకుంటుంది?
ఇక్కడ డ్రెస్సు కుట్టడానికి చాలా ఎక్కువ డబ్బులు తీసుకుంటుంది తను. ఒక పని చెయ్యండి, ఈ పక్క సందులో మా ఇల్లుంటుంది, నేను కూడా బట్టలు కుడుతుంటాను, ఇక్కడికంటే తక్కువ ధరకి కుడతాను అంటూ స్నేహకి లేనిపోని మాటలన్నీ చెప్పింది. ఆ మాటలు నమ్మిన స్నేహ,
అయితే నేను రేపు మీ ఇంటికొస్తాను
అని చెప్పి వెళ్ళిపోయింది. అలా షాప్కి వచ్చిన అందరినీ తన ఇంటికి రప్పించుకుంటుంది స్వాతి. ఓ రోజు స్వాతి వెన్నెల దగ్గరికి వెళ్ళి, అక్కా, ఇక నేను ఈ మిషన్ని మా ఇంటి దగ్గర పెట్టుకుంటాను. ఎప్పుడూ ఇక్కడే ఉంటుంటే మా ఆయన తిడుతున్నాడు.
ఓ అలాగా, ఈ మగాళ్ళింతేలేవే, ఏ పని చెయ్యకుండా ఇంట్లో ఉంటే ఏ పని చెయ్యట్లేదని తిడతారు. లేదా ఇదిగో ఇలా ఏదైనా పని చేయడానికొస్తే ఇంట్లో ఉండట్లేవా అని తిడతారు. సర్లే, ఇంట్లో ఉండి మంచిగా కుట్టటం నేర్చుకో
అంటూ చెప్పి తనని పంపించింది. ఇక ఆ రోజు నుండి స్వాతి వెన్నెల దగ్గరికొచ్చిన కస్టమర్స్ అందరినీ తన వైపు లాక్కొని అందరి బట్టలు కుట్టటం మొదలెట్టింది.
అరే, కొన్ని రోజులుగా చూస్తున్నాను, నా దగ్గరికి బట్టలు కుట్టించుకోవడానికి ఎవ్వరూ రావట్లేదు. ఈ ఊళ్ళో ఎవరసలు బట్టలు కుట్టించుకోవటం లేదా ఏంటి
అని అనుకుంటూ ఉంది వెన్నెల. ఇలా ఉండగా ఒకరోజు స్వాతి ఇంటి ముందు చాలామంది కస్టమర్స్ ఉండటం గమనించింది. అందులో ఎప్పుడూ తన దగ్గరికి మాత్రమే వచ్చే కస్టమర్స్ ఉండడం చూసిన వెన్నెలకి విషయమంతా అర్థమైంది.
ఈ స్వాతి నన్ను ఎంత మోసం చేసింది. అక్క అక్క అని నా దగ్గర బట్టలెలా కుట్టాలో నేర్చుకుని నా కస్టమర్స్ అందరినీ తన వైపు లాక్కుంది
అనుకుని స్వాతి దగ్గరికి వెళ్ళింది. రా అక్కా రా అంటూ స్వాతి లేని ప్రేమను వెన్నెలపై కురిపిస్తుంది.
మరీ అంత కపట ప్రేమొద్దుగాని నా పైసలు నాకివ్వవే.
పైసలా? పైసలేంటక్కా?
అదేనే, నీ మిషన్ కొనడానికి నేను కొంత డబ్బిచ్చాను కదా.
ఓ అదా, అది నేను నీ దగ్గర పనిచేస్తూ ఉన్నప్పుడు నాతో కొన్ని బట్టలు కుట్టించావు కదా, వాటికి నేనేమైనా డబ్బులు అడిగానా? లేదుగా, ఆ డబ్బులకి ఈ డబ్బులు చెల్లైపోయాయి అంది స్వాతి.
ఏమే, నీకసలు కొంచెం కూడా విశ్వాసం అనేదే లేదా? నీకు నేను ఉచితంగా బట్టలు కుట్టడం నేర్పించాను కదా. సర్లే, పామును పాలు పోసి పెంచాననుకుంటా
అని చెప్పి వెన్నెల అక్కడి నుండి వెళ్ళిపోయింది.
ఈ స్వాతి నా వ్యాపారం మొత్తం దెబ్బతీసింది. సర్లే, ఈ లోకంలో బ్రతకడానికి ఎన్నో దారులున్నాయి
అనుకుంది వెన్నెల. తర్వాత ఒకరోజు వెన్నెల పట్నంలో ఉన్న తన అక్క ఇంటికి వెళ్ళింది.
అక్కా, బాగున్నావా? ఆ, నేను బాగున్నానే. ఇంట్లో అందరూ ఎలా ఉన్నారు
అని అనుకుంటూ అన్ని విషయాలు మాట్లాడుకున్నారు. మాటల్లో మాట వెన్నెల స్వాతి తనకి చేసిన మోసం గురించి కూడా చెప్పింది.
నిన్నే మోసం చేసిందంటే అది అపరమేధావయ్యుండాలి. అయినా నువ్వు అక్కడితో ఆగిపోయే రకం కాదుగా. మళ్ళీ ఏం వ్యాపారం మొదలెట్టడానికి ఆలోచిస్తున్నావు? ఇప్పటికైతే ఏం లేదక్కా, ఆలోచించాలి. సర్లే, రేపు మనం షాపింగ్కి వెళ్దాం. ఇప్పటికి విశ్రాంతి తీసుకో.
వెన్నెల తన అక్క చెప్పినట్టుగానే ఆ రోజు చక్కగా విశ్రాంతి తీసుకుంది. మరుసటి రోజు తన అక్కతో కలిసి పెద్ద షాపింగ్ మాల్లో షాపింగ్కి వెళ్ళింది. ఆ షాపింగ్ మాల్లో చాలా రకరకాల చీరలున్నాయి. వాటిని చూస్తూ ఆశ్చర్యపోతూ ఉంది వెన్నెల.
అక్కా, ఎన్ని రకాల చీరలున్నాయో ఇక్కడ. ఇన్ని చీరలు నేనెప్పుడూ చూడలేదు తెలుసా?
అవునే, ఇది సిటీలోనే పెద్ద షాపింగ్ మాల్. ఇక్కడ దొరకని చీరంటూ ఉండదు. నీకు కావలసిన చీర సెలెక్ట్ చేసుకో
అంది. వెన్నెల ఆ షాపింగ్ మాల్ అంతా తిరిగి ఒక చీర సెలెక్ట్ చేసుకుంది. వాణి మాత్రం చాలా చీరలు సెలెక్ట్ చేసుకుంది.
వెన్నెల, ఏంటే ఒక్క చీర సెలెక్ట్ చేసుకున్నావు?
అక్కా, ఇంత పెద్ద షాపింగ్ మాల్లో ధరలెలా ఉంటాయో నాకు బాగా తెలుసు. నాకొక్క చీర చాలు.
వెన్నెల, నువ్వు చెప్పింది నిజమే, కానీ ఇది ఆషాఢమాసం కదా. ఆషాఢమాసంలో ఇక్కడ చీరలు కేజీల చొప్పున ఇస్తారు. అలా కేజీలలో ఇవ్వటం ద్వారా మనకి ఒక్కో చీర చాలా తక్కువ ధరకు వస్తుంది
అంటూ చెప్పింది వాణి. అప్పుడు వెన్నెలకి మనసులో ఒక ఆలోచనొచ్చింది.
అక్క, నాకెంత మంచి మాట చెప్పావే, అయితే నాకు చాలా కేజీల చీరలు కావాలి
అంటూ వెన్నెల తన దగ్గరున్న డబ్బులు మాత్రమే కాకుండా తన అక్క దగ్గరున్న డబ్బులు కూడా తీసుకుని ఒక 100 కేజీల చీరలు కొంది. అన్ని చీరల్ని చూసిన వాణి,
ఏంటే ఇన్ని చీరలు కొన్నావు? ఈ చీరలన్నీ ఒక 2 ఊర్ల జనాలకి పంచొచ్చు తెలుసా? అందుకే తీసుకెళ్తున్నానక్కా. కొంచెం అర్థమయ్యేలా చెప్పు వెన్నెలా.
అక్కా,
నువ్వు అడిగావు కదా ఇంకా వేరే ఏ వ్యాపారం పెట్టడానికి ఆలోచిస్తున్నావని. నాకు ఆలోచన వచ్చేసింది. నేనిక్కడ కేజీలలో కొన్న చీరల్ని ఊళ్ళో బట్టల షాప్ పెట్టి అమ్ముతాను
అని చెప్పి ఆ చీరలన్నీ ఊరికి తెచ్చి చీరల దుకాణమని పెద్ద బోర్డు పెట్టింది. వెన్నెల తన దుకాణంలో ఉన్న చీరలన్నీ అందరికీ కనిపించేలా బయటపెట్టి అమ్ముతూ ఉంది. కాని ఎవరూ కూడా తన దగ్గర చీరలు కొనడానికి రాలేదు. దాంతో కొన్ని చీరలు తీసుకుని ఇంటింటికి వెళ్లి అమ్మటం మొదలెట్టింది.
అక్కా, ఈ చీర నేను పట్నంలో కొని తీసుకొచ్చాను. ఇదే చీర అక్కడైతే 500, నేను మాత్రం ఇక్కడ 300కే ఇస్తున్నా. ఇంకా దీనిపైకి బ్లౌజ్ కూడా నేనే కుట్టిస్తాను
అంటూ వెన్నెల జనాలని తన దగ్గర చీరలు కొనేలా రకరకాల ఆఫర్స్ పెట్టింది. దాంతో జనం మెల్లిమెల్లిగా తన దగ్గర చీరలు కొనటం మొదలెట్టారు. అలా తన దగ్గరే చీరలు కొంటూ బట్టలు కూడా మళ్లీ తన దగ్గరే కుట్టించుకోవటం మొదలెట్టారు. వెన్నెల వేసిన ఈ ప్లాన్ వల్ల స్వాతి దగ్గరికి ఒక్కరు కూడా వెళ్ళటం లేదు.